హలో ఎవరివన్, ప్రముఖ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ నుంచి మనకి లైబ్రరీ ట్రైనీ అనే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి NOTIFICATION అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ NOTIFICATION గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో పాటు అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి, జాబ్ సెలక్షన్ ఎలా చేస్తున్నారు, సో ఏజ్ లిమిట్ ఏమిటి, క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకొని సో ఈ ప్రభుత్వ ఉద్యోగాలకి మీరు కూడా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. సో ఇక్కడ మీరు ఇప్పుడు గమనిస్తే మనకి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ నుంచి NOTIFICATION రిలీజ్ చేశారు. ఇక్కడ మనకు ఒక కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు. సో ఆ కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కూడా మీరైతే తెలుసుకోవచ్చు. మీకు జాబ్ లొకేషన్ చూసుకుంటే మీకు బెంగళూరులో మీకు జాబ్ లొకేషన్ అయితే ఉండడం జరుగుతుంది. ఓకేనా. సో మరి NOTIFICATION ఎప్పుడు రిలీజ్ చేశారంటే మీకు ఏప్రిల్ 29వ తేదీన NOTIFICATION అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. సో తర్వాత ఇక్కడ చూడండి, నేమ్ ఆఫ్ the పొజిషన్లో మీకు లైబ్రరీ ట్రైనింగ్ అనే పోస్టులు భర్తీ చేస్తున్నారు. కేవలం 2 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. 18 నుంచి 26 సంవత్సరాల లోపల ఎవరైతే ఉంటారో సో అందరూ కూడా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా. సో మరి 30,000 జీతం ఇస్తామని NOTIFICATION మెన్షన్ చేశారు. మీకు జాబ్ లొకేషన్ చూసుకుంటే మీకు బెంగళూరులో మీకు జాబ్ లొకేషన్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే మీరు ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేట్ అంటే పీజీ లెవెల్లో మీరు ఇక్కడ చూడండి, post graduate in library information సైన్స్లో మీరైతే మీ యొక్క క్వాలిఫికేషన్ అయితే ఉండవలసి ఉంటుంది. సో క్లియర్గా ఇక్కడ మనకైతే ఇక్కడ క్వాలిఫికేషన్ వివరాలు కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. సో మరి అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలంటే మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మరి జాబ్ సెలెక్షన్ ఎలా చేస్తున్నారు, ఇక్కడ మీకు కంపల్సరీ ఎగ్జామ్ అయితే పెడతారు, అందులో నో డౌట్. ఓకేనా. కాబట్టి ఎగ్జామ్ పెట్టిన తర్వాత మీకు మళ్ళీ రిక్రూట్మెంట్ అయితే చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి ఇన్స్టిట్యూట్ అమ్మ ఇది మనకి ఆస్ట్రోఫిజిక్స్ అంటే స్పేస్ ఫిజిక్స్ సంబంధించింది కాబట్టి కంపల్సరీ ఎగ్జామ్ పెట్టి మిమ్మల్ని అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకోవడం జరుగుతుంది. సో ఈ ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి ఏజ్ ఎలక్షన్ కూడా ఉండడం జరుగుతుంది. సో ఓకేనా. సో తర్వాత అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి అంటే ఇక్కడ చూడండి, మీరు ఫర్ రిజిస్ట్రేషన్ ప్లీజ్ విజిట్ అనేసి ఇక్కడ మాకు ఒక అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చారు మాకు. ఓకేనా. సో మీకు డైరెక్ట్గా నేను మీకు వీడియో కింద కామెంట్స్లో NOTIFICATION link ఇస్తాను, APPLY LINK ఇస్తాను. అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా మీరు వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. The last date for receipt of online application చూసుకుంటే మీకు మే 29వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా మీరు అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. ఓకేనా. సో ఫీజెస్ వివరాలు కూడా ఇక్కడైతే మెన్షన్ అయితే చేయలేదు కాబట్టి మేబీ ఫీజెస్ కూడా ఉండకపోవచ్చు. సో తర్వాత జాబ్ సెలక్షన్ సంబంధించి ఎగ్జామ్ అయితే పెడతారని చెప్పాను కదా, కానీ ఎప్పుడు పెడతాము ఇలాంటి విషయాలు మీకు అఫీషియల్ వెబ్సైట్ మీకు ఎప్పటికప్పుడు వాళ్ళైతే అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఓకేనా. ఈ విధంగా NOTIFICATION అయితే రిలీజ్ చేయడం జరిగింది ప్రభుత్వ ఉద్యోగాలకి. కాబట్టి అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి, ఆ విధంగా ప్రయత్నించండి. ఓకేనా. సో ఇదే వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank for watching this video.